Welcome to A P Today News. వైసిపి ని ఓడించి కళింగ కోమట్ల సత్తా ఏంటో చూపిస్తాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కమిటీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు అన్నారు. శుక్రవారం టెక్కలి నియోజకవర్గ పరిధి కోటబొమ్మాళి ఎన్టీఆర్ భవన్ టీడీపీ కార్యాలయంలో బీసీ సాధికారిక డైరెక్టర్స్, జిల్లా సాధికారిక కన్వీనర్లు, ఉత్తరాంధ్ర కళింగ కోమట్ల పెద్దలతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాడు ప్రతిపక్ష హోదాలో పాదయాత్ర సమయంలో శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం ఇచ్చేసిన సమయంలో కళింగ కోమట్లకు నేను అండగా ఉంటానని, చట్ట సభల్లో అవకాశం కల్పిస్తానని సుమారు ఐదు హామీలు ఇచ్చారని, తీరా గద్దెనెక్కాక వ్యాపారులపై దాడులు, దౌర్జన్యాలు చేశారే తప్ప కళింగ కోమట్ల కోసం ఒక సంక్షేమ కార్యక్రమం చేయలేదని అన్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు కళింగ కోమట్లకు బీసీలో చేర్చారని, అంతేకాకుండా బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చారని, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీని ఓడించి కళింగ కోమట్ల సత్తా ఏంటో చూపిస్తామని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరించారు. కళింగ కోమటి కులానికి చేసిన మోసాన్ని బస్సు యాత్ర ద్వారా ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించి ప్రతి కళింగ కోమటి గడప గడపకు తిరిగి చెబుతామని, రానున్నది తెలుగుదేశం పార్టీ అని చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి నెరవేర్చని హామీలను నెరవేర్చుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాల కళింగ కమిటీ పెద్దలు కోరాడ హరిగోపాల్, కెంగువ ప్రదీప్, కోరాడ గోవిందరావు, కోరాడ శ్రీనివాసరావు, ఉన్న సంతోష్, కోరాడ రాంప్రసాద్, పొట్నూరు చిన్నికృష్ణ, తంగుడు సంతోష్ పాల్గొన్నారు.
కమ్యూనిటీకి బీసీ అనేది ప్రసాదించడం జరిగింది. అది ఎన్నికల ముందు హామీ ఇవ్వడం, ఎన్నికల తర్వాత మా సామాజిక వర్గం సపోర్ట్ చేయటం, ఎన్నికల తర్వాత మాకు అది అనుకున్న ప్రకారంగా ఇవ్వటం జరిగింది. కనుక ఈరోజు నూటికి తొంభై శాతం ఓట్లు తెలుగుదేశం పార్టీకే పడతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మా సామాజిక వర్గం అంతా నైంటీ పర్సెంట్ ఎవరో పెత్తందారులు కొందరు అధికార పార్టీకి కొమ్ములు కాస్తున్నారు తప్పించి ఓటర్ అనే ప్రతి ఒక్కరు కూడాను సామాజిక సామాన్యమైనటువంటి ఓటర్లు అందరూ కూడాను తెలుగుదేశం పార్టీకే మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరొకసారి వారికి మేము చైతన్యపరచడానికి కోసం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల పర్యటనలో హామీలు ఇచ్చి నెరవేర్చలేదో ఆ హామీలన్నీ కూడాను ఈరోజు గతంలో తెలుగుదేశం పార్టీ బీసీ ఇచ్చింది కాబట్టి మా ప్రజలందరూ కూడాను విశ్వసిస్తున్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి అధికారంకి వస్తే మాకు కావాల్సిన ఓబీసీ అయితేనేమి, చట్టసభల్లో స్థానం అయితేనేమి, తిరుమల తిరుపతి దేవస్థానంలో సైట్ అయితేనేమి, అమరావతిలో సైట్ అయితేనేమి, శ్రీకాకుళంలో పెద్ద మార్కెట్ చిరకావు అయిపోయింది కాబట్టి ఇంకో రెండో మార్కెట్ నిర్మిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు వైసీపీ నాయకులు అడగడం జరిగింది. అదైతేనేమి, అంతేకాకుండా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు. అనేక దగ్గరలో కొన్ని హెడ్ క్వార్టర్స్లో నియోజకవర్గానికి ఒకటి సామాజిక భవనాలు కావడానికి కోసం స్థలాలు కేటాయించి సామాజిక భవనాల కోసం నిధులు కూడాను కావాలని కోరిక. పేద వర్గాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ జాతిలోన అందరూ చిన్న చితగా వ్యాపారాలు రోడ్డు మీద బళ్ళు పెట్టుకొని చెప్పులు జగడాలు జల్లులు వేసుకొని అమ్ముకున్నటువంటి కమ్యూనిటీ కాబట్టి, టీ కొట్లు కాఫీ కొట్లు పెట్టుకున్న కమ్యూనిటీ కాబట్టి వీళ్ళందరికీ ఆర్థికంగా సహకారపడవలసినటువంటి ప్రభుత్వాల నుంచి రాయితీలు నూటికి తొంభై శాతం సబ్సిడీతో రుణాలు మంజూరు చేసేటటువంటి పరిస్థితి కావాలా. ఏదైతే వెనుకబడిన వర్గాలు అన్నిటికీ కూడా అన్ని కులాల్లో ఉండి వాళ్ళందరికీ కూడాను సహకారానికి గత తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు మంజూరు చేశారో అదే పద్ధతిలో అన్ని కులాలతో పాటు మా కులానికి కూడాను, ముఖ్యంగా ఇది వ్యాపార కులం కాబట్టి దీనికి సపరేట్గా రుణ ఒక ప్రణాళికను సిద్ధం చేసి అది ఇస్తామని హామీగా మనకు ఈ ఎక్కడికక్కడ స్థానిక నాయకులు హామీ ఇవ్వమని మేము కోరటాని కోసం, మా ప్రజల్ని అవేర్నెస్ తీసుకురావడం కోసం నియోజకవర్గాల వారీగా ముందుగా ఈ జిల్లా తర్వాత ఇతర జిల్లాలు కూడా ఉత్తరాంధ్రలో తిరగడానికి కోసం ఒక బస్సు యాత్రగా కానీ, పెర్మిషన్ అన్నీ వస్తే ఒక బస్సు యాత్రగా కానీ, పెర్మిషన్ రాకపోతే మా అక్కడ నియోజకవర్గంలో మా సామాజిక వర్గంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశాలకి హాజరవటం కానీ నాయకులందరం కూడాను, ఈ సాధికార కమిటీ అంతా కూడాను, కుల పెద్దలు కూడాను వెళ్ళి అక్కడ అవేర్నెస్ తీసుకురావడం కోసం మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు.